Akashvani Adilabad 100.2 FM మనసు నిండా పల్లె పదాలు. ఈ కార్యక్రమం ప్రతి ఆదివారం, మంగళవారం, గురువారం సాయంత్రం 6:20 సంది 7 గంటల మధ్యలో పల్లె పదాలు కార్యక్రమంలో భక్తి పాటలు, భజనలు, ప్రేమ పాటలు లాంటివి వినిపించడం జరుగుతుంది. ప్రేమ పాటలైతే మనిషి మనసుకు మస్తు ఆహ్లాదాన్నిస్తుంది. ఇప్పటి పల్లె పదాలు కార్యక్రమంలో ఆదిలాబాద్ పట్టణం రణదివేనగర్కు చెందిన చందాల గంగమ్మ బృందం పాడిన ప్రేమ పాటలు.
వీళ్ళిద్దరు ప్రేమ కలుసుకొని నేను బడికి ఉన్న పైసా అంతా నీకు పెడతా కానీ నన్ను ఇడకో అని అంటున్నాడు. ప్రేమ ఇక వాళ్ళది. బైకాడి ఇల్లు దాన బొంబాయి కూననే సినాదాన సినబాయి బొంబాయి కూననే సినాదాన సినబాయి.
బైకాడి ఇల్లు దాన బొంబాయి కూననే సినాదాన సినబాయి బొంబాయి కూననే సినాదాన సినబాయి.
బడికాడి ఇల్లు దాన బొంబాయి కూననే సినాదాన సినబాయి బొంబాయి కూననే సినాదాన సినబాయి.
బడికాడి ఇల్లు దాన బొంబాయి కూననే సినాదాన సినబాయి బొంబాయి కూననే సినాదాన సినబాయి.
బడికి పెట్టిన పైసంతా నీకు బంగారి తీగలే సినాదాన సినబాయి నీకు బంగారి తీగలే సినాదాన సినబాయి.
బడికి పెట్టిన పైసంతా నీకు బంగారి తీగనే సినాదాన సినబాయి నీకు బంగారి తీగనే సినాదాన సినబాయి.
బడికి పెట్టిన పైసంతా నీకు బంగారి తీగలే సినాదాన సినబాయి నీకు బంగారి తీగలే సినాదాన సినబాయి.
బడి కొట్టిన పైసంతా నీకు బంగారి తీగనే సినాదాన సినబాయి నీకు బంగారి తీగనే సినాదాన సినబాయి.
బడికి పెట్టిన పైసంతా నీకు బంగారి తీగనే సినాదాన సినబాయి నీకు బంగారి తీగలే సినాదాన సినబాయి.
బడికి పెట్టిన పైసంతా నీకు బంగారి తీగనే సినాదాన సినబాయి నీకు బంగారి తీగనే సినాదాన సినబాయి.
బైకాడ ఇల్లు దాన బొంబాయి కూననే సినాదాన సినబాయి బొంబాయి కూననే సినాదాన సినబాయి.
బడికాడి ఇల్లు దాన బొంబాయి కూననే సినాదాన సినబాయి బొంబాయి కూననే సినాదాన సినబాయి.
బడికి వేడి ఇల్లు దాన బొంబాయి కూననే సినాదాన సినబాయి.
బొంబాయి కూననే సినాదాన సినబాయి.
ఈ బడి కాడి ఇల్లు దాన బొంబాయి కూననే సినాదాన సినబాయి బొంబాయి కూననే సినాదాన సినబాయి.
బడికి పెట్టిన పైసంతా నీకు మొక్కలు ముక్కులే సినాదాన సినబాయి నీకు బంగారి పుల్లలే సినాదాన సినబాయి.
ఈ బడికి పెట్టిన పైసంతా నీకు బంగారి పుల్లలే సినాదాన సినబాయి నీకు బంగారి పుల్లలే సినాదాన సినబాయి.
ఈ బడికి పెట్టిన పైసంతా నీకు బంగారి పుల్లలే సినాదాన సినబాయి నీకు బంగారి పుల్లలే సినాదాన సినబాయి.
ఈ బడికి పెట్టిన పైసంతా నీకు బంగారి పుల్లలే సినాదాన సినబాయి నీకు బంగారి పుల్లలే సినాదాన సినబాయి.
బడి కాడ ఇల్లు దాన బొంబాయి కూననే సినాదాన సినబాయి బొంబాయి కూననే సినాదాన సినబాయి.
ఈ బైకాడి ఇల్లు దాన బొంబాయి కూననే సినాదాన సినబాయి బొంబాయి కూననే సినాదాన సినబాయి.
బడి కాడ ఇల్లు దాన బొంబాయి కూననే సినాదాన సినబాయి బొంబాయి కూననే సినాదాన సినబాయి.
బైకాడ ఇల్లు దాన బొంబాయి కూననే సినాదాన సినబాయి బొంబాయి కూననే సినాదాన సినబాయి.
బడికి పెట్టిన పైసంతా నీకు షౌలా కమ్మలే సినాదాన సినబాయి నీకు సౌలా కమ్మలే సినాదాన సినబాయి.
ఈ బడికెట్టిన పైసంతా నీకు సౌలా కమ్మలే సినాదాన సినబాయి నీకు సౌలా కమ్మలే సినాదాన సినబాయి.
బడికి పెట్టిన పైసంతా నీకు షౌలా కమ్మలే సినాదాన సినబాయి నీకు షౌలా కమ్మలే సినాదాన సినబాయి.
ఈ బడికి పెట్టిన పైసంతా నీకు షౌలా కమ్మలే సినాదాన సినబాయి నీ షౌలా కమ్మలే సినాదాన సినబాయి.
బైకాడ ఇల్లు దాన బొంబాయి కూననే సినాదాన సినబాయి బొంబాయి కూననే సినాదాన సినబాయి.
ఈ బైకాడి ఇల్లు దాన బొంబాయి కూననే సినాదాన సినబాయి బొంబాయి కూననే సినాదాన సినబాయి.
బడికి పెట్టిన పైసంతా నీకు బంగారి గొలుసులే సినాదాన సినబాయి నీకు బంగారి గొలుసులే సినాదాన సినబాయి.
బడిగొట్టిన పైసంతా నీకు బంగారి గొలుసులే సినాదాన సినబాయి, నీకు బంగారి గొలుసులే సినాదాన సినబాయి.
బడికి పెట్టిన పైసలంతా నీకు బంగారి గొలుసులే సినాదాన సినబాయి, నీకు బంగారి గొలుసులే సినాదాన సినబాయి.
బడిగొట్టిన పైసంతా నీకు బంగారి గొలుసులే సినాదాన సినబాయి, నీకు బంగారి గొలుసులే సినాదాన సినబాయి.
బడికాడ ఇల్లు దాన బొంబాయి కూననే సినాదాన సినబాయి, బొంబాయి కూననే సినాదాన సినబాయి.
బడికాడి ఇల్లు దాన బొంబాయి కూననే సినాదాన సినబాయి, బొంబాయి కూననే సినాదాన సినబాయి.
బడికాడ ఇల్లు దాన బొంబాయి కూననే సినాదాన సినబాయి, బొంబాయి కూననే సినాదాన సినబాయి.
బైకాడి ఇల్లు దాన బొంబాయి కూననే సినాదాన సినబాయి, బొంబాయి కూననే సినాదాన సినబాయి.
బడికి తెచ్చిన పైసంతా నీకు పాట గొలుసులే సినాదాన సినబాయి, నీకు పాట గొలుసులే సినాదాన సినబాయి.
బడికేసిన పైసంతా నీకు పాట గొలుసులే సినాదాన సినబాయి, నీకు పాట గొలుసులే సినాదాన సినబాయి.
బడికి పెట్టిన పైసంతా నీకు పాట గొలుసులే సినాదాన సినబాయి, నీకు పాట గొలుసులే సినాదాన సినబాయి.
బడికేసిన పైసంతా నీకు పాట గొలుసులే సినాదాన సినబాయి, నీకు పాట గొలుసులే సినాదాన సినబాయి.
బైకాడి ఇల్లు దాన బొంబాయి కూననే సినాదాన సినబాయి, బొంబాయి కూననే సినాదాన సినబాయి.
బైకాడి ఇల్లు దాన బొంబాయి కూననే సినాదాన సినబాయి, బొంబాయి కూననే సినాదాన సినబాయి.
బడికాడ ఇల్లు దాన బొంబాయి కూననే సినాదాన సినబాయి, బొంబాయి కూననే సినాదాన సినబాయి.
బైకాడి ఇల్లు దాన బొంబాయి కూననే సినాదాన సినబాయి, బొంబాయి కూననే సినాదాన సినబాయి.
నాలుగు గొట్టెయాలకు నీ సంకల బిందెనే సినాదాన సినబాయి, నీ సంకల బిందెనే దాన సినబాయి.
నలుగొట్టెయాలకు నీ సంకల బిందెనే సినాదాన సినబాయి, నీ సంకల బిందెనే సినాదాన సినబాయి.
నలుగొట్టెయలకు నీ సంకల బిందెనే సినాదాన సినబాయి, నీ సంకల బిందెనే సినాదాన సినబాయి.
నలుగొట్టెయాలకు నీ సంకల బిందెనే సినాదాన సినబాయి, నీ సంకల బిందెనే సినాదాన సినబాయి.
సంకాల బిందె పెట్టి కట్ట కింద దిగవే సినాదాన సినబాయి, కట్ట కింద దిగవే సినాదాన సినబాయి.
సంకాన బిందె పెట్టి కట్ట కింద దిగవే సినాదాన సినబాయి, కట్ట కింద దిగవే సినాదాన సినబాయి.
సంకాల బిందె పెట్టి కట్ట కింద దిగవే సినాదాన సినబాయి, కట్ట కింద దిగవే సినాదాన సినబాయి.
సంకాన బిందె పెట్టి కట్ట కింద దిగవే సినాదాన సినబాయి, కట్ట కింద దిగవే సినాదాన సినబాయి.
కట్ట కింద నువ్వు దిగితే నీకు కళ్ళు సీసలే సినాదాన సినబాయి, నీకు కార పొట్లమే సినాదాన సినబాయి.
కట్ట కింద నువ్వు దిగుతే నీకు కళ్ళు సీసలే సినాదాన సినబాయి, నీకు కార పొట్లలే సినాదాన సినబాయి.
కట్ట కింద నువ్వు దిగితే నీకు కళ్ళు సీసలే సినాదాన సినబాయి, నీకు కార పొట్లలే సినాదాన సినబాయి.
కట్ట కింద నువ్వు దిగుతే నీకు కళ్ళు సీసలే సినాదాన సినబాయి, నీకు కార పొట్లలే సినాదాన సినబాయి.
బైకాడి ఇల్లు దాన బొంబాయి కూననే సినాదాన సినబాయి, బొంబాయి కూననే సినాదాన సినబాయి.
బడికాడ ఇల్లు దాన బొంబాయి కూననే సినాదాన సినబాయి, బొంబాయి కూననే సినాదాన సినబాయి.
పల్లె పదాలు కార్యక్రమంలో చందాల గంగమ్మ బృందం పాడిన ప్రేమ పాటల్లో మరిన్ని పాటలు విందాం.
ఒక కొడుకు ఒక బిడ్డ అయినాక సరిగా పిల్లలు అయినాక గిట్లేం చేసుడని ఊరంతా వంచి పెట్టింది భార్య. చిన్ననాడు మనము గూడి సిలుకాల బాయి దోడి,
చిన్ననాడు మనము గూడి చిలుకాల బాయి దోడి,
చిన్ననాడు మనము గూడి సిలుకాల బాయి దోడి,
చిన్ననాడు మనము గూడి చిలుకాల బాయి దోడి.
రమరెడ్డి ఎలుకాల రాటు నడిచే,
రమరెడ్డి ఎలుకాల రాటు నడిచా.
రమరెడ్డి ఎలుకాల రాటు నడిచా.
రమరెడ్డి ఎలుకాల నాటు నడిచా.
వైసినాడు మనము గూడి.
వైచినాడు మనము గూడి.
వైసినాడు మనము గూడి.
వైచినాడు మనము గూడి.
యావల్ర మేడ గడితే.
ఆవల్ర మేడే గడుతే.
యావల్ర మేడ గడితే.
ఆవల్ర మేడే గడుతే.
రమరెడ్డి వలు పన్నదీరలేదే.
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 నీ పెద్ద బిడ్డనాట.
నీ పెద్ద బిడ్డనాట.
నీ పెద్ద బిడ్డనాట.
నీ పెద్ద బిడ్డనాట.
రమరెడ్డి నిన్ను నన్ను చూసెనాట.
రమరెడ్డి నిన్ను నన్ను చూసెనాట.
రమరెడ్డి నిన్ను నన్ను చూసెనాట.
రమరెడ్డి నిన్ను నన్ను చూసెనాట.
నీ పెద్ద కొడుకాట.
నీ పెద్ద కొడుకాట.
నీ పెద్ద కొడుకాట.
నీ పెద్ద కొడుకాట.
రమరెడ్డి నిన్ను నన్ను కొడుతాడాట.
రమరెడ్డి నిన్ను నన్ను కొడుతాడాట.
రమరెడ్డి నిన్ను నన్ను కొడుతాడాట.
రమరెడ్డి నిన్ను నన్ను కొడుతాడాట.
వాడు ఏమి తెలని పిల్లడే.
వాడు ఏమి తెలని పిల్లడు.
వాడు ఏమి తెలని పిల్లడు.
వాడు ఏమి తెలని పిల్లడు.
సిన గంగు వాడు కొడితే కోపపడకే.
చిన గంగు వాడు కొడితే కోప పడకే.
సిన గంగు వాడు కొడితే కోపపడకే.
చిన గంగు వాడు కొడితే కోప పడకే.
చేసుకున్న బారి జాట.
చేసుకున్న బారి జాట.
చేసుకున్న బారి జాట.
చేసుకున్న బారి జాట.
రమరెడ్డి ఊరంతా వంచుతాది.
రమరెడ్డి ఊరంతా వంచుతాది.
రమరెడ్డి ఊరంతా వంచుతాది.
రమరెడ్డి ఊరంతా వంచుతాది.
అన్ని చెట్లు పెట్టింది కానీ ఇక నడుము అంగనిచ్చులు లేదు, చేతులు దెంపనిచ్చులు లేవు ఆ కొమ్మలని నాగమణిని.
కొమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి.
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 నీ నిమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి.
నిమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి.
నీ నిమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి.
నిమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి.
నీ వంగా నీయాది వగల నడుమురో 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 నాగమణి.
నీ తెంప నీయాది పెద్ద సేతురో నాగమణి.
నీ తెంప నీయాది పెద్ద సేతురో నాగమణి.
నీ తెంప నీయాది పెద్ద సేతురో నాగమణి.
తెంప నీయాది పెద్ద సేతురో నాగమణి.
నీ కొమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి.
నీ కొమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి.
కొమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి.
కొమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి.
నీ జామ కొమ్మలు రెండు నాగులో నాగమణి.
జామ కొమ్మలు రెండు నాగులో నాగమణి.
నీ జామ కొమ్మలు రెండు నాగులో నాగమణి.
జామ కొమ్మలు రెండు నాగులో నాగమణి.
నీ వంగా నీయాది వగల నడుమురో నాగమణి.
వంగా నీయాది వగల నడుమురో నాగమణి.
నీ వంగా నీయాది వగల నడుమురో నాగమణి.
నీ వంగా నీయాది వగల నడుమురో నాగమణి.
నీ తెంప నీయాది పెద్ద సేతురో నాగమణి.
నీ తెంప నీయాది పెద్ద సేతురో నాగమణి.
తెంప నీయాది పెద్ద సేతురో నాగమణి.
నీ తెంప నీయాది పెద్ద సేతురో నాగమణి.
నీ కొమ్మ కొమ్మలు రెండు రాగులో నాగమణి.
కొమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి.
నీ కొమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి.
కొమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి.
నీ బంతి కొమ్మలు రెండు నాగులో నాగమణి.
బంతి కొమ్మలు రెండు నాగులో నాగమణి.
నీ బంతి కొమ్మలు రెండు నాగులో నాగమణి.
బంతి కొమ్మలు రెండు నాగులో నాగమణి.
నీ వంగా నీయాది వగల నడుమురో నాగమణి.
నీ వంగా నీయాది వగల నడుమురో నాగమణి.
నీ వంగా నీయాది వగల నడుమురో
నాగమణి.
నీ వంగాని యాది వగల నడుమురో నాగమణి.
తెంపాని యాది పెద్ద చేతురో నాగమణి.
నీ తెంపాని యాది పెద్ద సేతురో నాగమణి.
తెంపాని యాది పెద్ద చేతురో నాగమణి.
నీ తెంపాని యాది పెద్ద సేతురో నాగమణి.
కొమ్మ కొమ్మలు రెండు నాగులో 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 నాగమణి.
పత్తి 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 కొమ్మలు రెండు నాగులో నాగమణి.
వంగాని యాది వగల నడుమురో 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 నాగమణి.
తెంపాని యాది పెద్ద చేతురో నాగమణి.
తెంపాని యాది పెద్ద సేతురా నాగమణి.
తెంపాని యాది పెద్ద చేతురో నాగమణి.
పెంపాని యాది పెద్ద చేతులో నాగమణి.
కొమ్మ కొమ్మలు రెండు నాగులో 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 నాగమణి.
యాప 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 కొమ్మలు రెండు నాగులో నాగమణి.
వంగాని యాది వగల నడుమురో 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 నాగమణి.
తెంపాని యాది పెద్ద చేతురో నాగమణి.
తెంపాని యాది పెద్ద సేతురో నాగమణి.
తెంపాని యాది పెద్ద చేతురో నాగమణి.
పెంపాని యాది పెద్ద సేతురో నాగమణి.
కొమ్మ కొమ్మలు రెండు నాగులో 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 నాగమణి.
బీరే కొమ్మలు రెండు నాగులో నాగమణి.
బీర కొమ్మలు రెండు నాగులో నాగమణి.
బీరే కొమ్మలు రెండు నాగులో నాగమణి.
నీ బీర కొమ్మాలు రెండు నాగులో నాగమణి.
వంగాని యాది వగల నడుమురో నాగమణి.
వంగాని యాది వగల నడుమురా నాగమణి.
నీ వంగాని యాది వగల నడుమురో నాగమణి.
వంగాని యాది వగల నడుమురా నాగమణి.
నీ తెంపాని యాది పెద్ద చేతురా నాగమణి.
నీ తెంపాని యాది పెద్ద సేతురా నాగమణి.
నీ తెంపాని యాది పెద్ద చేతురా నాగమణి.
నీ తెంపాని యాది పెద్ద సేతురా నాగమణి.
నీ కొమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి.
నీ కొమ్మ కొమ్మాలు రెండు నాగులో నాగమణి.
నీ కొమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి.
నీ కొమ్మ కొమ్మాలు రెండు నాగులో నాగమణి.
నీ బెండే కొమ్మాలు రెండు నాగులో నాగమణి.
నీ బెండ కొమ్మాలు రెండు నాగులో నాగమణి.
బెండే కొమ్మలు రెండు నాగులో నాగమణి.
నీ బెండ కొమ్మాలు రెండు నాగులో నాగమణి.
అంగాని యాది వగల నడుమురా నాగమణి.
నీ వంగాని యాది వగల నడుమురా నాగమణి.
నీ వంగాని యాది వగల నడుమురా నాగమణి.
నీ వంగాని యాది వగల నడుమురా నాగమణి.
నీ తెంపాని యాది పెద్ద చేతురా నాగమణి.
నీ తెంపాని యాది పెద్ద సేతురా నాగమణి.
నీ పెంపాని యాది పెద్ద చేతురా నాగమణి.
నీ తెంపాని యాది పెద్ద సేతురా నాగమణి.
నీ కొమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి.
నీ కొమ్మ కొమ్మాలు రెండు నాగులో నాగమణి.
నీ కొమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి.
నీ కొమ్మ కొమ్మాలు రెండు నాగులో నాగమణి.
నీ మల్లె కొమ్మలు రెండు నాగులో నాగమణి.
నీ మల్లె కొమ్మాలు రెండు నాగులో నాగమణి.
నీ మల్లె కొమ్మలు రెండు నాగులో నాగమణి.
నీ మల్లె కొమ్మాలు రెండు నాగులో నాగమణి.
నీ వంగాని యాది వగల నడుమురా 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 నాగమణి.
నీ తెంపాని యాది పెద్ద చేతురా నాగమణి.
నీ తెంపాని యాది పెద్ద సేతురా నాగమణి.
తెంపాని యాది పెద్ద చేతురా నాగమణి.
నీ తెంపాని యాది పెద్ద సేతురా నాగమణి.
కొమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి.
నీ కొమ్మ కొమ్మాలు రెండు నాగులో నాగమణి.
మీరింతవరకు పల్లె పదాలు కార్యక్రమంలో ఆదిలాబాద్ పట్టణం రణదివే నగర్కు చెందిన చందాల గంగమ్మ బృందం పాడిన ప్రేమ పాటలు విన్నారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.